మీరు పవిత్రులై ఉన్నారు. దేవా, ఏ రకంగా పవిత్రత వస్తుంది? పవిత్రత వస్తుంది. రెండవ వచనంలో దానికి సమాధానం ఉంటుంది. చూడండి, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. పవిత్రత రావాలి అంటే, పరిశుద్ధత రావాలంటే రెండు కార్యాలు జరగాలి. జాగ్రత్తగా వినండి. నీవు పరిశుద్ధంగా ఉండాలి అంటే, నువ్వు పవిత్రంగా దేవుని బిడ్డగా ఉండాలంటే, చాలా సందర్భాలు అనిపిస్తుంది, ఏ రకంగా పవిత్రంగా ఉండగలను, పరిశుద్ధంగా ఏ రకంగా ఉండగలను? ఏ రకంగా అంటే రెండే రెండు కార్యాలు. ఒకటి, ఫలింపని తీగగాను ఉండకూడదు. నీవు ఫలించే తీగగా ఉండాలి. ఫలం అనేటువంటిది నీలో రావాలి. అంటే నీ జీవితంలో దేవుని బిడ్డగా నువ్వు మారిన తర్వాత నీలో ఖచ్చితంగా ఏదో ఒక ఫలం రావాలి. అప్పుడే పరిశుద్ధంగా ఉంటావు. అంటే బాప్తిసం పొందావు, చర్చికి వచ్చావు, బయటికి వెళ్ళిపోతావు, మళ్ళీ మామూలుగానే ఉంటావు. అది కాదు నీ జీవితంలో పరిశుద్ధతనిచ్చేది. ఏది పరిశుద్ధతనిస్తుంది అంటే నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు పవిత్రంగా ఉండడానికి నువ్వు ఫలించాలి. నీ జీవితము ఫలించే జీవితముగా ఉండాలి. అంటే ఉదాహరణకు చెప్తాను, ఈరోజు నేను బైబిల్ చదివాను. బైబిల్ చదివిన తర్వాత అమ్మయ్య బైబిల్ చదివానని బైబిల్ మూసేయడం కాదు. బైబిల్ చదివిన నేను ఫలించాలి. ఆ వాక్యము నన్ను మార్చాలి. ఆ వాక్యం నాలో కార్యం జరిగించాలి. ఆ వాక్యం నా జీవితాల్లో మార్పును తీసుకురావాలి. అదే ఫలించడం, అదే ఫలించడం. ఒకవేళ నేను ఉద్యోగంలో ఉంటున్నాను, ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను చదివిన వాక్యం, నేను విన్నటువంటి సందేశం నా ఉద్యోగంలో నన్ను దీవించాలి, నా ఉద్యోగంలో అది కార్యాలను జరిగించాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో పరిశుద్ధత అంటే ఏంటి తెలుసా? You must become fruitful. నువ్వు పరిశుద్ధంగా ఉండడం అంటే నీవు ఫలభరితంగా ఉండడం, ఫలభరితంగా ఉండడం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీవు విన్నటువంటి వాక్యం, నువ్వు చదివినటువంటి వాక్యం, నీవు ధ్యానించేటువంటి వాక్యం, నీవు చేసే ప్రార్థనలు నీ జీవితంలో ఫలాన్ని తీసుకురాకపోతే గుర్తుంచుకో, నీలో అపవిత్రత ఉంది, అపవిత్రత ఉంది. That is categorically cleared. అది ఇంకా కుండబద్దలు కొట్టినట్టుగా వాస్తవమైన సత్యం. నీవు ఫలించలేకపోతే, అంటే నేను వాక్యం విన్నాను, ప్రార్థన చేసుకున్నాను, నాలో ఏ మార్పు లేదు, నువ్వు అపవిత్రునివే, అపవిత్రమైన జీవితంలోనే ఉంటున్నావు. దేవుడు అంటున్నాడు, the more you read the word, the more you should become a fruitful. ఎంతగా నువ్వు వాక్యం చదువుతావో అంతగా నువ్వు ఏం కావాలి? పరిశుద్ధిని కావాలి. ఇప్పుడు పరిశుద్ధత నీలో రాకపోతే, ఫలం నీలో రాకపోతే, that is a waste.
యేసుప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను చేసే పని ఏంటి తెలుసా? I'm not going to give you a fruit juice. నేను ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ ఇచ్చేటువంటి వ్యక్తిని కాదు. I'm going to give you holiness. పరిశుద్ధతను నేను దయచేస్తా. దేవుని బిడలారా, మన జీవితంలో వాక్యాన్ని విన్న తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత, లేకపోతే దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఏం ఫలం ఉందో ఒక్కసారి ఆలోచించండి. What is the result you are getting? ఏ యొక్క ఫలాన్ని నువ్వు పొందుతుంటున్నావు? ఫలము లేని జీవితము అది పాపము కలిగిన జీవితమే. ఫలము లేని జీవితము అది పాపపు సంబంధాలు కలిగిన జీవితమే. నీ జీవితాల్లో చర్చికి వచ్చిన మొదటి రోజు ఏ రకంగా ఉన్నావో ఈ రోజు కూడా అదే రకంగా ఉన్నావంటే నీ జీవితంలో ఏదో పాపం ఉంది. అందుకే పాపం నీ జీవితంలో ఫలం లేకుండా చేస్తుంది, ఫలం లేకుండా చేస్తుంది. రెండవదిగా, రెండవ కండిషన్ ఏంటి తెలుసా? 15వ అధ్యాయం 2వ వచనం, యోహాను 15:2, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఒకటి ఫలింపని తీగ, రెండవదిగా పనికిరాని తీగ. పనికిరాని తీగ, పనికిరాని తీగను ఏం చేస్తాడంట? ఆయనే తీసివేస్తాడంట. ఒకవేళ ఇప్పుడు మీకు అనుమానం రావచ్చు, బ్రదర్ మా జీవితాల్లో మేము ట్రై చేస్తున్నాం బ్రదర్ పరిశుద్ధంగా జీవించాలని, పాపంలో లేకుండా ఉండాలని మేము జీవిస్తుంటున్నాం, కానీ మా వల్ల కావడంలే. నీ వల్ల కాదా? అలాగైతే దేవునికి అప్పగి, ఆయన పీకేస్తాడు, ఆయన పీకేస్తాడు. చెట్టు దానంతట అదే పీక్కోలేదు, కానీ దేవుడు పీకేస్తాడు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. When we are chased by different habits, వివిధ రకాలైనటువంటి అలవాట్లు మన జీవితంలోనికి వచ్చినప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అది నువ్వు జయించలేవా? దేవుని అడుగు, ప్రభా నాకు జయ జీవితం ఇందులో ప్రసాదించు, ప్రభా నాకు జయ జీవితాన్ని ప్రసాదించు. ఈ నిజమైన ద్రాక్షవల్లి నీ యొక్క ఫలాన్ని నువ్వు పొందునట్లుగా చేస్తాడు. హల్లెలూయా. రెండు పనులు చేస్తాడు. ఫలింపని తీగను తీసేస్తాడు, ఫలించాలి ఆ తీగ, ఫలించున్నట్లుగా చేస్తాడు. రెండవదిగా పనికిరాని తీగలను ఆయన తీసివేస్తాడు. పనికిరాని తీగలను ఆయన తీసివేస్తాడు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, ఈ యొక్క మామూలు చెట్లు మామూలు ఉంటాయి, కానీ కింద నుంచి ఏదో ఒక తీగ వస్తుందండి. అది కూడా ఈ యొక్క ద్రాక్షవల్లి కేటగిరీ, వైన్ కేటగిరీకే ఉంటుంది అది. సో ఆ తీగ వచ్చి ఆ చెట్టును చుట్టుకొని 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 మెల్లిగా ఆ చెట్టును చంపేసి ఇది బతుకుతుంది. అంటే ఈ తీగ ఆడ ఉండకూడదు, కానీ ఈ తీగ వచ్చి ఏం చేస్తుందంటే దాన్ని చుట్టుకుని దాన్ని చుట్టుకొని దాన్ని చుట్టుకొని దాన్ని చంపేసి ఇది బతుకుతుంది. పాపం ఎప్పటికి కూడా అదే. పనికిరాని తీగ నీ జీవితంలోకి వచ్చిందా, ఇది మామూలేలే, ఇది వయసులో ఉండేదిలే, ఇది ఎవరికి ఉండదులే అని అనుకొని కాంప్రమైజ్ అయిపోయావా, ఒక రోజు వస్తుంది, అది బాగుంటుంది పైన, అబ్బా చాలా బాగా నన్ను కవర్ చేస్తుందిలే, కవర్. ఒక రోజు వస్తుంది, it will crush you, అది నిన్ను నాశనం చేస్తుంది. అందుకే దేవుడు అంటాడు, పనికి రాని తీగలను తీసివేయాలి, తీసివేయాలి. ద్రాక్ష చెట్టు ఫలభరితంగా ఉండాలంటే పనికిరాని తీగలు తీసేయాలి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నిజమైన ద్రాక్షవల్లి ఏం చేస్తుందంటే it will make you holy. అది మొదటిది. రెండవదిగా గమనిస్తే చూడండి, 15వ అధ్యాయం 4వ వచనం,
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
తనంతట తానే ఎలాగూ ఫలింపదో. ద్రాక్ష తీగ తనంతట తానే ఫలించదు, ద్రాక్ష వల్లిలో ఉండాలి. ద్రాక్ష చెట్టులో ఆ తీగ ఉంటే అప్పుడు ఆ తీగ ఫలిస్తుంది. ఆ తీగ అనుకున్నా, నీ మాటలు వినాలే, ఎప్పుడు నీ మాటలు వినాలనా నా కష్టం, నేను ద్రాక్ష చెట్టులో ఉండను, పక్కకు వస్తాను అనుకొని పక్కకు వచ్చింది అనుకో, దేవుడు అంటున్నాడు తనంతట తానే ఆ తీగ ఫలించదు. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలు మన జీవితాలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? దేవుని దగ్గరకు వచ్చి వాక్యం విని కొంచెం వాక్యం నేర్చుకొని ప్రార్థన చేసి దేవుడు కార్యాలు జరిగిస్తుంటే ఇంకా నాకేం ప్రాబ్లం లే, నేను ఏదో చేయగలను, నా వల్ల ఏదో అవుతుంది, నేనేదో సాధించగలను అని మనం దేవుని కూడా దూరం అయిపోతాం. పరిచర్యకు దూరం కావడం కాదు, దేవుని కూడా దూరం అయిపోతాం. ఏదో I can do, నాకు ఒక టాలెంట్ ఉంది, నాకు ఒక జ్ఞానం ఉంది, నాకు ఒక శక్తి ఉంది, నాకు ఒక సర్కిల్ ఉంది, I can do something అని అనుకుంటామండి. కానీ బైబిల్లో చాలా స్పష్టంగా అంటున్నాడు, నిజమైన ద్రాక్షవల్లిలో ఉంటేనే ఫలం, తనంతట తాను ఫలించదు, తనంతట తాను ఫలించదు. నీ దగ్గర ఉన్నటువంటి నీ టాలెంట్స్ కానీ, నీ జ్ఞానం కానీ, నీకున్నటువంటిది ఏది కూడా నీకు ఫలాన్ని ఇవ్వదు. అది ఎప్పటికీ గుర్తుపెట్టుకో. ఇంకో మాట చెప్తాను, నీ భక్తి కూడా నీకు ఫలాన్ని ఇవ్వదు, నీ పరిశుద్ధత కూడా నీకు ఫలాన్ని ఇవ్వదు. దేవుడు మాత్రమే ఫలాన్ని ఇచ్చే దేవుడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను బైబిల్ చదువుతున్నాను కదా, ఎస్ బైబిల్ చదువుతావు, అంతేగాని నీ జీవితం ద్వారా నీకు ఫలం రాదు. అందుకే కీర్తనాకారుడు ఒక అద్భుతమైన మాట అంటాడు. 16వ కీర్తన 2వ వచనం,
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదు. నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారం నాకు ఏది లేదు ప్రభా. నీవు నాకు కావాలి, నువ్వు ద్రాక్షావల్లివి, తీగను నేను, నా అంతట నేను ఫలించను, నీకంటే క్షేమాధారం నాకు ఏది లేదు ప్రభా. అంటే మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో ఇది చేయొచ్చులే, నడిపించవచ్చులే, ఇది మన చేతనవుతుందిలే అనేటువంటి సొంత తెలివితేటలు మనం ఉపయోగించామా, చాలా నష్టపోతాం మనం, చాలా నష్టపోతాం మనం. దేవుని పైన ఆధారపడకుండా నేను ఇది చేస్తే నాకు మేలు కలుగుతుందేమో, ఇది చేస్తే నాకు డబ్బు వస్తుందేమో, ఇది చేస్తే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయేమో, ఇది చేస్తే దేవుని పైన ఆధారపడకుండా ఎప్పుడైతే నీ ప్రయత్నంలోనికి నువ్వు వెళతావో, అంటే ప్రయత్నం చేయడం తప్పు కాదు, దేవుడు లేని ప్రయత్నం మాత్రం అది ఘోరమైన నష్టాన్ని తీసుకొని వస్తుంది, ఘోరమైనటువంటి నష్టాన్ని తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, మీకు తెలుసు, డిసెంబర్ నెలలో మనము రాజీవ్ పార్క్ దగ్గర క్రిస్మస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాం. సో ఫస్ట్ ఆ డేట్ చూసి ఏదైతే బాగుంటుందో చూసేసి ఆ డేట్ అనుకున్నా. తర్వాత ఎందుకో మనసులో కొంచెం కలతగా ఉంది, ఎందుకో మనసులో నెమ్మది లేదు. అయినా డేట్ బాగుంది కదా, అంటే మిగిలిన ప్రోగ్రామ్కి అన్నిటికీ సెట్ అయిపోతుంది అని ఒక డేట్ అనుకున్నాం. ఆ డేట్ అనుకుని ఆ డేట్ కోసం పర్మిషన్ తీసుకున్నాం. కానీ ప్రార్థన చేస్తుంటే ఏదో ఒక అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ ఉంది నాకు. ఏంటో సంథింగ్ is missing అనుకొని అప్పుడు ఎవరు ప్రార్థన చేసినా కూడా నాకు మనస్సులో ఆ ఫ్రీడమ్ లేదు నాకు. ఒకరోజు దేవుని దగ్గర ప్రార్థన చేశాను, ప్రభువా ఎక్కడో తప్పు జరిగింది, నన్ను క్షమించు. దేవుడు అన్నాడు, చేంజ్ the date. వాతావరణ పరిస్థితులను బట్టి కాదు, you have to change the date. Date మార్చాను. మీకు తెలుసు, మనం అనుకున్న డేట్లో మంచి వర్షం పడింది కడపలో. దేవుడు ఏం చూశాడు తెలుసా? ఆ రోజు పడేటువంటి పరిస్థితిని చూశాడు. మన సొంత తెలివితేటలు కొన్ని సందర్భాలు ఏం చేస్తాయి తెలుసా? కొన్ని సందర్భాల్లో మనకు ఆవేశంతో అడుగులేసి సొంత నిర్ణయాలు, వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం, మనం అనుకోవడం, మనం ప్లాన్ చేసుకోవడం. దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దేవుని కంటే క్షేమాధారం ఏది లేదు. అందుకే దేవుడు నడిపించిన డేట్లో మీటింగ్ పెట్టాం. ఎంత సక్సెస్ఫుల్గా జరిగిందో మీ కళ్ళారా మీరే చూశారు. దేవుని కంటే క్షేమాధారం ఏది లేదు. ఉదయం లేస్తుండగానే ప్రార్థన చేయకుండా నీ పనులు ప్రారంభించకు. దేవుని కంటే క్షేమాధారం లేదు. దేవునితో ఉన్నటువంటి జీవితం ఆశీర్వదించబడుతుంది. దేవుని కలిగిన జీవితము దీవించబడుతుంది. దేవుని కలిగినటువంటి కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవుని కంటే క్షేమాధారం లేదు లేదు. కుటుంబముగా దేవుని దగ్గర నువ్వు ప్రార్థించకపోతే నీ కుటుంబాన్ని నువ్వు నడుపుతున్నావని అర్థం. నువ్వు కుటుంబము ప్రార్థనలో గడపకపోతే నీ కుటుంబాన్ని నువ్వే కట్టుకుంటున్నావని అర్థం. అది కాదు చేయాల్సింది. దేవుని కంటే క్షేమాధారం ఏది కూడా లేదు మన జీవితాల్లో, ఏది కూడా లేదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. ద్రాక్షవల్లిలో తీగ ఉంటేనే అది ఫలిస్తుంది. బైబిల్లో వ్రాయబడింది, తీగ ద్రాక్షవల్లిలోనే నిలిచి ఉండాలి, లేకపోతే తనంతట తాను ఫలించదు. ఇప్పుడు ఉదాహరణకి ద్రాక్ష చెట్టులోంచి ఒక తీగను తెంచండి, తెంచిన సర్రని ఎండిపోయి పడిపోయి అట్లా వాలిపోతుందా? ఏముండదు. ఒక రోజు వరకు పచ్చగా ఉంటుంది. దానిపైన నువ్వు తడిగుడ్డేసి నీళ్లు జల్లావనుకో, ఇంకా కొన్ని 2-3 రోజులు పచ్చగా ఉంటుంది. ఆ తర్వాత మెల్లిగా వాడిపోతుంది. అదే దేవుని విడిచిపెట్టే జీవితం కూడా ఫస్ట్ ఏం డిస్టర్బ్ కాదండి, బాగానే ఉంటుంది. ప్రార్థనలు అన్నీ చేసి తర్వాత దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేస్తూ ప్రార్థన వాక్యం లేకపోతే పచ్చగానే ఉంటుంది. ఏమి ఫరక్ ఏం రాదు, తేడా ఏం రాదు, బాగానే ఉంటుంది. ఆ తర్వాత వస్తుంది ఆ మొక్క దానంతట తానే బతకలేని పరిస్థితి వచ్చేస్తుంది, చచ్చిపోతుంది అది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ ద్రాక్షవల్లి, నిజమైన ద్రాక్షవల్లిలో ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? ఆ ద్రాక్ష చెట్టు నుంచి వచ్చే ప్రతి దీవెన నీకు కలుగుతూ ఉంటుంది, నువ్వు పచ్చగా ఉంటావు. అందుకే దేవుడు అంటున్నాడు, తనంతట తానే నీవు ఫలించలేవు, నీ అంతట నీవు ఫలించలేవు. దేవుడు అంటున్నాడు, నిజమైన ద్రాక్షవల్లి ఒకటి పరిశుద్ధతను దయచేస్తుంది. రెండు, నీలో ఫలాన్ని అందించడానికి అవసరమైనటువంటి ఇంగ్రీడియంట్స్, ఆ యొక్క అవసరమైనటువంటి నీరు, అవసరమైనటువంటి ఖనిజాలు, అవసరమైనటువంటి ఆహార పదార్థాలు నీకు సప్లై చేస్తుంది ద్రాక్షవల్లి. ఆ ద్రాక్షవల్లి వేరుగా ఉంటే something is going to miss in our life. California రాష్ట్రాన్ని గురించి మనం అందరం విన్నాం. మోస్ట్ అడ్వాన్స్డ్ ప్లేస్. ప్రపంచంలో ఉండేటువంటి ధనికులందరూ అక్కడ వారికి ఒక ఫ్లాట్ ఉండాలి, ఇండ్లు ఉండాలి, వాళ్ళకంటూ ఒక రెసిడెన్స్ ఉండాలి అని కోరుకునే సొఫిస్టికేటెడ్ నగరం అది. చాలా అధునాతనమైన నగరం. హంగు ఆర్భాటాలు కొదవలేదు. ఎక్కడైతే హంగు ఆర్భాటాలు ఉంటాయో పాపం కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి పాపం కూడా విచ్చలవిడిగా ఉంది అక్కడ. ధనికులందరూ కోరుకునే స్థలము కాలిఫోర్నియా. బట్ ఒకరోజు ఒక ఈవెంట్ జరిగినప్పుడు ఆ ఈవెంట్లో వాళ్ళు చెప్పినటువంటిది అవుట్ రైట్గా చెప్పారు, we don't value God, మేము దేవునికి విలువనివ్వం. We can have our own life style, మా జీవిత పద్ధతులు ఉంటున్నాయి, విధానాలు ఉంటున్నాయి. I can have our own, we can have our own. మేము మా సొంత మా పద్ధతులు, మా ఆచారాలు మాకు నచ్చినట్టుగా, మాకు నచ్చినటువంటి కల్చర్ మేము కలిగి ఉంటాం, కల్చర్ మేము కలిగి ఉంటాం. మానవ పద్ధతులకు వ్యతిరేకంగా, దైవ పద్ధతులకు వ్యతిరేకంగా సాతాను పద్ధతుల్లోనికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు పబ్లిక్గా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి మూడవ రోజు ఒక అగ్గి అంటుకునింది. ఎంత టెక్నాలజీ ఉందంటే వాళ్ళ దగ్గర అంత టెక్నాలజీ ఉంది, కానీ ఏ టెక్నాలజీ కూడా దాని ఎదుట పనిచేయలేకపోయింది. వాళ్ళు అన్నారు, దేవుడు లేకుండా మేమేదో చేయగలం, దేవుడు లేకుండా ఉండగలం. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని కంటే క్షేమాధారం ఏదియూ లేదు. కానీ అదే అగ్గి అంటుకున్నటువంటి అగ్గి ఎక్కడో అంటుకున్నది ఎవరికి తెలియదు, కానీ అది ఎంత స్ప్రెడ్ అయిపోయిందంటే కోటీశ్వరుల ఇల్లు అన్నీ కాలిపోయాయండి. ఒక వీడియో మీరు చూసింటారు, ఒక ఫోటో కూడా, అన్ని ఇండ్లు కాలిపోయినాయి, మధ్యలో ఒక ఇల్లు కాలిపోలా, మధ్యలో ఉన్న ఒక్క ఇల్లు కాలిపోలా. ఆ ఇల్లు ఏంటి తెలుసా? భయభక్తులు కలిగిన దేవుని బిడ్డ యొక్క ఇల్లు. అగ్ని అందరినీ తాకింది, చూసింది, అమ్మో ద్రాక్షావల్లితో అంటుకట్టబడిన ఇల్లు ఇది, I cannot touch. ఎందుకంటే దేవుని కంటే క్షేమాధారం ఏది లేదు. కాబట్టి ఆ అగ్ని ఆ ఇంటిని తాకలేకపోయింది. ఆయన ఏడుస్తూ చెప్పినటువంటి మాట, దేవునియందు భయభక్తులు కలిగిన నేను నా కుటుంబం కాపాడబడ్డాం. కానీ దేవునియందు భయభక్తులు లేని ఇల్లు కాలిపోయాయి. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుడు లేనటువంటి ఒక వ్యాపారం, దేవుడు లేనటువంటి కుటుంబ జీవితం, దేవుడు లేనటువంటి ఒక చదువు, దేవుడు లేనటువంటిది ఏదో నువ్వు కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తే that is not safety for you. క్షేమాధారం కాదది. ద్రాక్షవల్లిలో నువ్వు ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లి. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. 15వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
వాడు బహుగా ఫలించును, వాడు బహుగా ఫలించును.
ఫలించును.
దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ద్రాక్ష చెట్టుకు మాత్రమే ఈ ప్రత్యేకమైన లక్షణం ఉంటుందండి. ద్రాక్ష చెట్టుకు ద్రాక్ష గెల, ద్రాక్ష గెల మన వెంటనే ద్రాక్ష గెల అంటే మనం ఏదో బండి దగ్గర కొనుక్కుంటాం కదా, ఆ గెల గురించి ఆలోచించొద్దు. ఇశ్రాయేలు దేశంలో ఉండే ద్రాక్ష గెల మనుషులు మోసుకుని పోయేంత ద్రాక్ష గెల అది. మామూలుగా మనదంటే ఒక జానా బెత్తడు ఉంటుంది అంతే, ఇంకా లేదంటే ఇంక అంతకంటే ఎక్కువ ఏంటంటే మనకు దొరకదు అది, మనకు దొరకదు అది, ఏదో వేరే ప్రాంతంలో ఉంటుంది. కానీ ఇశ్రాయేలు దేశంలో ఉండే ద్రాక్ష గెల అంటే తెలుసా, ఇద్దరు మనుషులు మోసుకొని పోగలిగినటువంటి పెద్ద గెల అది. పెద్ద గెల అంటే దాదాపు ఇంత హైట్ ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది, ఈ పోడియం అంత హైట్ ఉంటుంది ద్రాక్ష గెల. దేవుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పినటువంటి మాట. ఇశ్రాయేలు మన దేశంలో ఉండే చిన్న చిన్న ద్రాక్ష గెలను గురించి కాదు. బహుగా ఫలించునంటే దేవుడు ఒక వ్యక్తిలో ఉంటే అతని జీవితంలో ఉండేటువంటి ఆశీర్వాదాలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? కొద్దో గొప్ప, అరకొరో, లేకపోతే అక్కడికక్కడికి చాలీ చాలనంతగా ఉండదు, ఉండదు. దేవుడు నీలో ఉంటే, దేవునిలో నువ్వు ఉంటే, దేవునితో అంటుకట్టబడిన జీవితం నీది ఉంటే, అంటే ఆయన ద్రాక్షవల్లి అయితే ఆయనలో నీ తీగ ఉంటే జరిగే కార్యం ఏంటి తెలుసా? బహుగా ఫలిస్తాం. అండర్లైన్ that word, బహుగా ఫలించును. ఆ తర్వాత అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. అంటే బహుగా ఫలించాలి అంటే ఏంటి? ఏముండాలి? ఏముండాలి? నీ జీవితంలో బహుగా ఫలించాలి అంటే దేవునితో అంటుకట్టబడి ఉండు, దేవునితో అంటుకట్టబడి ఉండు. దేవుని యొక్క కోరిక ఏంటి తెలుసా? ఏదో కొద్దిగా మార్కులు, కొద్దిగా ఆశీర్వాదం, కొద్దిగా ఆరోగ్యం, కొంచెం కొంచెం దీవెనలు కాదు, కాదు. దేవుని బిడ్డగా what is your birth right? దేవుని బిడ్డగా నీ జన్మ హక్కు ఏంటి తెలుసా? బహుగా ఫలించాలి, బహుగా ఫలించాలి. ఈరోజు ఒక ప్రశ్న వేసుకుందాం. దేవుడు కోరుకున్నటువంటి బహుగా ఫలించే లక్షణం నేను నా కుటుంబం కలిగి ఉన్నానా? ఆ ప్రశ్నకు మన దగ్గర సమాధానం లేకపోతే, దేవా నన్ను క్షమించు, ఎక్కడో తప్పుంది ప్రభువా. ఎప్పుడు బహుగా ఫలిస్తాం? ఎప్పుడు బహుగా ఫలిస్తాం? 4వ వచనం, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. బహుగా ఫలించడానికి there is a condition. ఎవడు నాయందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిలిచి ఉందునో, ఎవని యందు నేను నిలిచి ఉందునో. దేవుని బిడ్డలారా, ఇది అర్థం కావాలంటే ఒక మాట చెప్తాను. ఒకానొక సందర్భంలో ఒక బ్రదర్ నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి, బ్రదర్ నాకు బంధువులు చాలామంది ఉన్నారు బ్రదర్, కానీ ఏం ప్రయోజనం అన్నాడు. నేను అడిగాను, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి అని అడిగా. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నాకు ఆస్తి తగాదా ఉంది, ఒక 5 సెంట్ల భూమి నాకుంది. ఆ 5 సెంట్ల భూమి అక్షరాల నాదే, అది గవర్నమెంట్ పరంగా చూసినా లేకపోతే ఎట్లా చూసినా నాదే. కానీ నాకు వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు ఏం చేశారంటే, ఆ భూమి వాళ్ళదని దొంగ పత్రాలు సృష్టించి కోర్టులో వేసి నన్ను సతాయిస్తున్నారు బ్రదర్, సతాయిస్తున్నారు బ్రదర్. అయినా ఏం ప్రయోజనం బ్రదర్, నాకు ఇంతమంది బంధువులు ఉన్నారు. నేను అడిగాను, మరి బంధువులు ఉన్నప్పుడు వాళ్ళందరూ పిలిచి వాళ్ళతో మాట్లాడొచ్చు కదా. అదే బ్రదర్ జరిగింది చెప్తానన్నాడు. ఏంటంటే అందరినీ పిలిచారంట. ఒకరోజు రండి కూర్చుందాం, రండి కూర్చుందాం అని పిలిస్తే వచ్చారు. ఈయన తరపున బంధువులు వచ్చారు, వాళ్ళ తరపున వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ ప్రక్కన ఉన్న వాళ్ళు రావడం రావడం ఎట్లా వచ్చారు తెలుసా? ఒక 5-6 సుమోల్లో, పెద్ద పెద్ద జీపుల్లో వచ్చినటువంటి వాళ్ళు ఒక్కొక్కరు చేతి ఇట్లా అనుకుంటూ వచ్చారంట. ఏముంటాయి చేతికి? కడియాలు ఉంటాయి, బంగారు కడియాలు. ఇలా అనుకుంటా వస్తే వీళ్ళకు దిమ్మ తిరిగిపోయింది. వీళ్ళు మామూలుగా పంచ కట్టుకొని వచ్చిన వాళ్ళు, వీళ్ళు చూసి అమ్మో వీని పక్కన ఉంటే మనం వీళ్ళు ఏమైనా చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్కరు white and white dress, white and white dress, తలక్ తలుక్ అనే రకంగా ఉన్నారు. చూసి బ్రదర్ వాళ్ళని చూస్తున్నా కానీ మెల్లగా వస్తాయి. ఇప్పుడు కొత్తది ఉంది కదా మెథడ్, హలో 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 అనుకుని వెళ్ళిపోయినారంట. అంటే ఫోన్ గిన్ రాలా, వాళ్ళని చూసినారు, హలో హలో అనుకుని వెళ్ళిపోయినారు. ఒక్కరు కూడా నా కొరకు నిలబడలేదు బ్రదర్. నా కోసం వచ్చిన వాళ్ళు కానీ నా కోసం నిలబడలేదు. ఇప్పుడు యేసుప్రభు ఏమంటున్నాడు తెలుసా? మీరు బహుగా ఫలించాలంటే నా యందు మీరును మీ యందు నేను నిలిచి ఉంటే అప్పుడు ఫలిస్తారు. అంటే ఫ్రెండ్స్ దగ్గర పోయినప్పుడు దేవుని దగ్గరికి వస్తున్నాను, అబ్బా దేవానికి స్తోత్రం, నా తండ్రి నీవే, నా దేవుడవే నీవే, మనసారా నిన్ను ఆరాధిస్తానంటాం. కానీ మన ఫ్రెండ్స్ దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు ఏదో పాపం చెప్పిన తర్వాత దేవుని దగ్గర నిలబడినటువంటి స్టాండ్ మెల్లిగా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అవును కరెక్టేలే, ఇంకా ఇప్పుడు ఇక్కడ దేవుడు వద్దులే, ఇక్కడ కొద్దిసేపు దేవుని ప్రక్కన పెడదాం. దేవునిలో నిలిచి ఉండవు నువ్వు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని డ్రామా, బయటికి వెళ్ళినప్పుడు బయట డ్రామా. ఫ్రెండ్స్ దగ్గర ఉన్నప్పుడు ఒక రకంగా, చర్చిలో ఉన్నప్పుడు ఒక రకంగా. దేవుని యందు నిలిచి ఉంటేనే నువ్వు ఫలిస్తావు. ఏది ఏమైనా నేను దేవుని కోసం నిలబడతా, నా దేవుడు నాతో ఉన్నాడు. అది ఒక క్లిష్టమైన పరిస్థితి అని I want to stand for the Lord, దేవుని కోసం నిలబడతాను అని ఎప్పుడైతే నువ్వు నిలబడతావో అప్పుడు నువ్వు బహుగా ఫలిస్తావు. అలా కాకుండా ఏ ఎండకు ఆ గొడుగు ఎత్తేటువంటి వ్యక్తులమైతే, ఎవరితో ఉంటే వాళ్ళ దగ్గర మనం మన జీవిత విధానాన్ని మార్చుకుంటే ఫలించం కూడా ఫలించం, వాడిపోతాం మనం. అందుకే దేవుడు అంటున్నాడు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలిస్తాడు.
నీకు అన్నీ నచ్చినప్పుడు దేవుని దగ్గరికి వస్తావు. నీకు నచ్చనటువంటిది సోమవారం నుంచి శనివారం వరకు దేవుని బిడ్డగా కాకుండా కనపడుతున్నావేమో. అందుకే ఒక ప్రావర్బ్ ఉంది కదా, tell me your friend, I tell your future. నీ స్నేహితుడు ఎవరో చెప్పు, నీ భవిష్యత్తు ఏంటో చెప్తాను నేను. ఎందుకు తెలుసా? భవిష్యత్తు అనేటువంటిది దేవుని చేతుల్లో ఉంది. కానీ దాన్ని నువ్వు ఏం చేస్తావు తెలుసా? హైజాక్ చేస్తావు. హైజాక్ చేసి దాన్ని పాపము దగ్గర వాడుకుంటే, పాప స్నేహితుల దగ్గర గడిపితే, లోకస్తుల దగ్గర గడిపితే, అవిశ్వాసుల దగ్గర కనపడితే, దేవుని బిడ్డలనబడిన వారి దగ్గర నువ్వు గడిపితే బహుగా ఫలించవు, ఉండేది కూడా ఊడిపోతుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు, ఎక్కడున్నా దేవుని బిడ్డగా జీవించు, ఎక్కడున్నా దేవుని బిడ్డగా జీవించు. చాలా సందర్భాల్లో చెప్పాను, మరొకసారి చెప్తాను నేను. చెన్నై నగరంలో T Nagar, it is a very famous place, very costly place. అంత సినీ తారలు ఉండేటువంటిది, పెద్ద పెద్ద అఫీషియల్స్ ఉండేటువంటిది, కోట్లకు పడగలెత్తిన వాళ్ళు ఉండేటువంటిది టీ నగర్. ఆ టీ నగర్లో ఒక ఇంటికి నేను వెళ్ళానండి. ఒక ఇంటికి నేను వెళితే ఆ ఇంటిలో హాల్ ఉంటుందండి. ఆ హాల్ అంత ఉంది కదా, this is the hall size. వాళ్ళ హాల్ ఇది. వాళ్ళ కిచెన్ ఈ స్టేజ్కి డబల్ ఉంటుంది. వాళ్ళ kitchen, you can estimate what is their capacity. నాకు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇంటికి వెళ్ళడానికి ముందు బయట ఒక బోర్డు ఉందండి. ఆ బోర్డును చూసి నేను మామూలు బోర్డు చూసి వెళ్ళిపోతాం, కానీ నిలబడి చదవడం ప్రారంభించిన. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 5 7 పిహెచ్డీలు ఉన్నాయి ఆయనకు. ఒక్కొక్క దేశంలో టాప్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి యూనివర్సిటీలో చదివి పిహెచ్డీలు ఉన్నాయి. అరే ఏంటిది, ఒక్క పిహెచ్డీకే తల పగిలిపోతుంది, ఈయనకు 7 పిహెచ్డీలు, లోపలిపోతే ఇంత పెద్ద ఇల్లు. ఆ తర్వాత వాళ్ళ కుమార్ని పరిచయం చేశారు. వాళ్ళ కుమార్ని పరిచయం చేస్తే నేను వెళ్ళా, hello brother, how are you అంటే, ఎస్ బ్రదర్ I'm fine, బాగున్నాను అని చెప్పారు. వాళ్ళ చిన్న అన్న నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఆయన చెప్తున్నాడు, he is a doctor, orthopaedic doctor in America. అమెరికాలో ఆర్థోపెడిక్ డాక్టరా? అరే ఎంత సింపుల్గా ఉన్నాడు, చాలా ప్రైజ్ లార్డ్, వినయంగా మాట్లాడుతున్నాడు. ఆయన అన్నాడు, ఆర్థోపెడిక్ డాక్టర్స్లో టాప్ లిస్ట్లో ఈయనున్నాడు. అరే నేను అడిగాను, మీరు మీ డిగ్రీ కాదా బయట ఉండేది? కాదు కాదు, అది మా నాన్న డిగ్రీ. వీళ్ళ నాన్నంట 7 పిహెచ్డీలు అంట, కొడుకేమో అమెరికాలో టాప్ డాక్టర్. అరే ఏంటిది? ఇక టెన్షన్ తట్టుకోలేక అడిగాను, ఎందుకు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాడు, ఎందుకు దీవించాడు మిమ్మల్ని? అప్పుడు ఆయన చెప్పాడు, రండి brother, let us sit together and have a cup of coffee అని కాఫీ ఇచ్చాడు. కూర్చున్న తర్వాత చెప్తున్నాడు, you know my dad, మా తండ్రి భారతదేశం తరపున ఐక్యరాజ్య సమితిలో పనిచేస్తాడు. ఆయనకు పెన్షనే లక్షల్లో ఉంటుంది. అవునా? ఎస్. కానీ ఎందుకు దేవుడు మమ్మల్ని దీవించాడంటే, మా నాన్న ఎక్కడికి వెళ్ళినా దేవుని కోసం పరిశుద్ధంగా జీవిస్తాడు బ్రదర్.
Brother, is it that easy? అంత సులభమా? ఎందుకంటే ఒక హై స్టేటస్కి వెళ్ళిన తర్వాత పరిశుద్ధత అనేటువంటిది ఉండదు, పాపమే ఎక్కువగా ఉంటుంది. నేను అడిగాను, ఏ రకంగా సాధ్యమవుతుంది అది అని చెప్పినటువంటి మాట, ఎస్, దేశాధినేతలతో, రాష్ట్రపతులతో, ప్రధానమంత్రులతో ఆయన కూర్చున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, వాళ్ళ ఎదురుగా ఒక వైట్ గ్లాస్ ఉంటుంది, దాంట్లో ఏదో లిక్విడ్ పోసింటారు. మనకు అనిపిస్తుంది that is a water, ఆ కాస్ట్లీ వాటర్ కాదు కాదు, అది very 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 costly wine. లక్షల రూపాయలు ఖరీదు చేసే వైన్ అక్కడ ఉంటుంది. అందరూ తీసుకుంటారు బ్రదర్. కానీ మా ఫాదర్ ఎప్పుడైతే దేశాధినేతలతో కూర్చుంటాడో ఆయన చేసే మొట్టమొదటి పని తన దగ్గర ఉన్నటువంటి గ్లాసును అలా బోర్లా పెడతాడు, అలా బోర్లా పెడతాడు. అంటే అందరూ పోసుకొని తాగుతారు, కానీ మా నాన్న తాగడు బ్రదర్. అందుకే అక్కడ దేవుని కోసం నిలబడ్డాడు కాబట్టి ఈరోజు మేమైనా మా కుటుంబమైనా ఆశీర్వదించబడ్డాం. This is our guest house. అమ్మా, గెస్ట్ హౌస్ ఇంత పెద్దదా? ఇంకా వీళ్ళ ఒరిజినల్ హౌస్ ఇంకెంత బాగుంటుందో. అప్పుడు ఆయన వచ్చాడండి లోపలికి, అంకుల్ ప్రైజ్ లార్డ్. ఎంత వినయ విధేయత అండి అసలు. ఆయన నేను చూస్తే ఆయన ఎదుట నేను చెప్పేటువంటిది ఇంకొక 10 సంవత్సరాల కిందట, 15 సంవత్సరాల కిందట జరిగింది చెప్తున్నా. Who am I? కానీ ఎప్పుడైతే దేవుని సేవ చేస్తున్నానని చెప్పానో ఆయనే నాకు, ఆయన కుమారుడు ఇద్దరు ఏమంటారు, చపాతీ చేశారండి. చపాతీ చేసి నాకు వాళ్ళే సర్వ్ చేశారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు నిలిచున్న స్థలంలో దేవుని కోసం నిలబడ్డారు. అందుకే ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచినో వాడు బహుగా ఫలిస్తాడు. ఈ ద్రాక్షావల్లిలో నిలబడకపోతే, దేవుని దగ్గర ఆదివారం 2 గంటలు నిలబడి మిగిలిన గంటలన్నీ కూడా లోకంలో గడిపితే బహుగా ఫలించం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. బహుగా ఫలించాలంటే తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే తప్ప తనంతట తాను ఫలించదు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. నిజమైన ద్రాక్షవల్లి నీకు పరిశుద్ధతను దయచేస్తుంది. నిజమైన ద్రాక్షవల్లి నీవు ఫలించున్నట్లుగా పనికిరాని తీగలను, ఫలింపని తీగలను తీసివేస్తుంది. మూడవదిగా బహుగా ఫలించేటట్లు చేస్తుంది. మన జీవితాలు ఈ దీవెనలు కావాలన్నా, ప్రభువా నీవు ద్రాక్షవల్లివి, నేను నీలో తీగగా ఉండడానికి నాకు సహాయం చేయండి అని ప్రభు ఎదుట మనం ప్రార్థన చేద్దాం. మాలో ఏ యొక్క పాపమున్నా, ఏ యొక్క పాప సంబంధాలున్నా, పాప లక్షణాలు ఉన్నా, పాప స్నేహాలు ఉన్నా, పాప కోరికలు ఉన్నా, దేవా ఇప్పుడు నీ రక్తము దిగి వచ్చును గాక. పనికిరాని తీగలు, ఫలింపని తీగలు మాలో నుండి తొలగిపోవును గాక.
దేవా తొలగించండి నాయన. పనికిరాని తీగలు, ఫలించని తీగలు తొలగిపోవాలి ప్రభువా. మేము ఫలమిచ్చే తీగలుగా ఉండాలి నాయన. మా జీవితాలపైన ప్రభావం చూపే సాతాను సంబంధమైన వ్యక్తుల యొక్క ప్రభావం, శక్తుల యొక్క ప్రభావం యేసు నామమందు విచ్ఛిన్నమగునుగాక. అయితే ఫలించలేని వ్యక్తులుగా ఉన్నారు, బహుగా ఫలించుదురుగాక. యేసు నామమందు ఆరోగ్య విషయంలో బహుగా ఫలించుదుముగాక. ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో బహుగా ఫలించుదుముగాక. యేసు నామమందు ఉద్యోగాల్లో దేవుని కార్యాలు జరుగునుగాక. చదువుతున్న విద్యార్థుల జీవితాల్లో దేవుని కార్యములు జరుగునుగాక. మాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి ఆయుధం ఉద్యోగాల్లోనైనా, చదువుల్లో అయినా, వ్యాపారాల్లో అయినా, సేవలోనైనా వర్ధిల్లకుండా పోవునుగాక, వర్ధిల్లకుండా పోవునుగాక. జరగవలసిన ప్రతి కార్యము యేసు నామమందు నెరవేర్చబడునుగాక, నెరవేరునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. బహుగా మేము ఫలించుదుముగాక. ఆర్థికంగా ఫలించుదుముగాక. ఆర్థికంగా బహుగా ఫలించుదుముగాక, బహుగా ఫలించుదుముగాక. యేసు నామమందు బహుగా ఫలించుదుముగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని మాతోనూ, మా గృహాల్లోనూ, మా కుటుంబాల్లోనూ, మా యొక్క తండ్రి దైనందిన పనుల్లోనూ మీరుండండి ప్రభా. మీ సన్నిధిని మాకు అనుగ్రహించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.